ఛత్తీస్గఢ్లో మావోయిస్టుల కుట్ర మరోసారి వెలుగులోకి వచ్చింది. భద్రతా బలగాలను లక్ష్యంగా చేసుకుని అడవి ప్రాంతాల్లో అమర్చిన శక్తివంతమైన ఐఈడీలను భద్రతా బలగాలు గుర్తించి నిర్వీర్యం చేశాయి. కాంకేర్ జిల్లా పరటాపూర్, నారాయణ్పూర్ సరిహద్దు ప్రాంతంలో మురూలనాపా అడవి కొండ ప్రాంతంలో మావోలు అమర్చిన మూడు ఐఈడీలను భద్రతా బలగాలు గుర్తించాయి. డిస్ట్రిక్ట్ రిజర్వ్ గార్డ్, DRG మరియు బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్, BSF సంయుక్తంగా నిర్వహించిన ఆపరేషన్లో ఈ ఐఈడీలు బయటపడ్డాయి. ఈ ప్రాంతంలో మావోయిస్టుల కదలికలపై నిఘా పెంచిన భద్రతా బలగాలు అడవుల్లో గాలింపు చేపట్టగా ఈ ప్రమాదకర పేలుడు పదార్థాలు కనిపించాయి. భద్రతా బలగాలను నేరుగా లక్ష్యంగా చేసుకుని మావోయిస్టులు ఈ ఐఈడీలను అమర్చినట్లు అధికారులు ప్రాథమికంగా నిర్ధారించారు. అడవుల్లో పెట్రోలింగ్ చేస్తున్న బలగాలకు భారీ నష్టం కలిగించాలనే ఉద్దేశంతో ఈ పేలుడు పదార్థాలను ఉంచినట్టు సమాచారం. గుర్తించిన మూడు ఐఈడీలలో రెండు ప్రెషర్ కుక్కర్ ఐఈడీలు, ఒక బీర్ బాటిల్ ఐఈడీగా అధికారులు గుర్తించారు. ప్రతి ఐఈడీ బరువు సుమారు 5 నుంచి 5 కిలోల వరకు ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఈ స్థాయి పేలుడు పదార్థాలు పేలినట్లయితే భారీ ప్రాణనష్టం సంభవించే ప్రమాదం ఉందని భద్రతా వర్గాలు వెల్లడించాయి. సమాచారం అందుకున్న వెంటనే బాంబ్ డిస్పోజల్ స్క్వాడ్ బృందాన్ని రంగంలోకి దింపారు. అత్యంత జాగ్రత్తగా ప్రాంతాన్ని పూర్తిగా కార్డన్ చేసి అక్కడికక్కడే ఐఈడీలను నిర్వీర్యం చేసి నియంత్రిత విధానంలో ధ్వంసం చేశారు. ఈ ఘటనతో మరోసారి మావోయిస్టులు హింసాత్మక మార్గాలను విడిచిపెట్టకుండా భద్రతా బలగాలపై దాడులకు కుట్రలు కొనసాగిస్తున్నారని స్పష్టమవుతోంది. అటు భద్రతా బలగాలు మాత్రం అడవి ప్రాంతాల్లో మావోయిస్టుల కదలికలపై నిఘాను మరింత కట్టుదిట్టం చేసినట్లు వెల్లడించాయి. ఈ ప్రాంతంలో సర్చ్ ఆపరేషన్లు కొనసాగుతాయని అధికారులు తెలిపారు. ఛత్తీస్గఢ్లో మావోయిస్టుల ప్రభావిత ప్రాంతాల్లో భద్రతా సవాళ్లు ఇంకా కొనసాగుతుండగా భద్రతా బలగాల అప్రమత్తత వల్ల మరో పెద్ద ప్రమాదం తప్పినట్టయింది. Crime report, SPURTHI INDIA NEWS, Chhattisgarh. Stay tuned SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
अब ये हाथ हटाओ ना, कोना के हाथ हटाओ उसको। एकदम नजदीक इसी में बैठे रहते हैं आराम से उसमें।
ओहो, ये तो इन्होंने गड्ढा कर रखा है सामान।
चलो, लेकिन फिर भी सेफ्टी के लिहाज से। अब ये हाथ हटाओ ना, कोना के।
हाथ हटाओ उसको। एकदम नजदीक इसी में बैठे रहते हैं आराम से उसमें।
ओहो, ये तो इन्होंने गड्ढा कर रखा है साहब।
गड्ढे में सब।